మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. వచ్చేసానండి. ఈరోజు ఒక బుడ్డోడి పుట్టినరోజు వీడియో మీతో షేర్ చేసుకోవాలని, ఈవెంట్స్ ఎలా చేశారు, ఈ చిన్నోడి పుట్టినరోజుకి ఈ ఆటలు, పాటలు ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయాను. స్టేజ్ మీద ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ అక్షంతలు వేయటం, ఆ అక్షంతలు వేసేటప్పుడు నేను కూడా ఉన్నాను. చూసారా, గమనించారా? అలానే మా వాళ్ళు చూడండి ఎలా ఫైట్ చేస్తున్నారో. మా కొడుకు, కోడలు, వీళ్ళని చూసి ఇంకొక అల్లుడు, కూతురు, వీళ్ళతో పాటు పంతంగా మా అక్క సై అంటే సై అంటూ, డి అంటే డి అంటూ, అర్థమైందా? ఈ ఆటలు, పాటలు, ఈ అల్లరి, ఈ ఫైటింగ్ అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. మీకు ముందుగానే చెప్పేశాను కదా, మా బుడ్డోడి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ పలకరిస్తూ అన్నయ్య వదిన మంచిగా వాళ్ళతో పాటు మేము అందరం ఇదిగో ఇలా ఈ ఈవెంట్లో పాల్గొన్నాం. మరి ఆ బుడ్డోడిని ఎత్తుకొని వాళ్ళ అమ్మా నాన్న అలా వస్తూ ఉండంగా ఈవెంట్ స్టార్ట్ అయింది. ఈ ఈవెంట్ స్టార్ట్ అయినప్పుడు మేమందరం ఇక్కడ నుంచొని ఈ ఈవెంట్లో వాడు ఎంతవరకు ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ఫస్ట్ ఇయర్ బర్త్డే అన్నప్పుడు ఒక అంటే ఇప్పటిదాకా ఎక్కువ మందిని చూసి ఉండాడు కదండి చిన్నోడు. ఇంతమందిని చూసేటప్పటికి ఆ కంగారు ఎలా ఉంటుంది, ఏంటి వీడికి కేర్గా ఉన్నాడా లేదా అని మేము గమనించుకుంటూ ఈ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, మేము కాదు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, నేను నా పనిలో నేనున్నాను. చక్కగా ఒక చిన్న వీడియో తీస్తూ ఇదిగో ఇలా వాళ్ళు ఏమేమి ఈవెంట్స్ చేస్తారు, ఎలా ఆడిస్తారు, ఎలా అన్నది అదేనండి చూస్తూ ఉంటే వాళ్ళ తాత చప్పట్లు కొడుతూ అరే రే రే బుజ్జోడా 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 అని వాళ్ళ తాత చూడండి ఎలా ఆడిస్తున్నాడో ఆ బుడ్డోడి తాత. అలా నేను కూడా అక్కడి నుంచి ఇదిగో ఇలా వీడియో తీస్తున్నాను. సరే, ఇంతకీ ఈ ఈవెంట్ చేసే అమ్మాయి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఇటు రండి అటు రండి, ఇదిగో ఇక్కడ నుంచోండి, ఇదిగో ఇక్కడ ఇలా ఇలా అన్నది చెప్పడానికి స్టార్ట్ అయిందని నేను చెప్పాను కదా. ఈవెంట్ స్టార్ట్ అయింది. ఈ పొగలో వాళ్ళు అసలు ఎక్కడున్నారు ఏంటి అన్నది కూడా అర్థం కానంత ఉక్కిరి బిక్కిరైతే అయిపోయామండి. అందుకని ఎక్కువసేపు వీడియో అయితే తీయలేకపోయానండి. చాలా కొంచెం వీడియో, చిన్న వీడియో, పొగ గొట్టంలో నుంచి అలా ఫైర్ ఇంజిన్లో అట్ట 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 వస్తూ ఉండగా నేను వీడియో తీశాను కదా, అమ్మ నా వల్ల కాదని ఆగిపోయాను. ఆ తర్వాత కోలాటం ఆడించటానికి రెడీ అయింది మా యాంకరమ్మ. ఆ యాంకరమ్మ పేరైతే నేను అడగలేదండి. అలానే ఇక్కడ కోలాటం, ఇదిగో ఈ కోలాటం కర్రలు తీసుకోండి అని చెప్పి ఆ స్టిక్స్ అలా ఇస్తూ ఉంటే మేమందరం ఆ కోలాటంలో ఒక చిన్న పాటలు, అంటే ఈవెంట్ జరిగేటప్పుడు కొన్ని కొన్ని పాటలు వేస్తారు కదా, ఆ పాటలకు అనుగుణంగా మా ఈవెంట్ అమ్మాయి చక్కగా మా చేత ఆడిచ్చి పాడిచ్చి ఇదిగో మొదలు పెట్టేసేసింది మా చెల్లి. గుర్తుపెట్టారు మా చెల్లిని? చాలా వీడియోలో మేమందరం టూర్ వెళ్ళినప్పుడు మేము చేసిన అల్లర్లు మొత్తం మీతో షేర్ చేసుకున్నాం కదా. అలానే మా ఉమా అరే రే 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 అందరం మళ్ళీ ఇంకా ఆటలు మొదలు పెట్టేసేసామా, నేను ఇంకా ఎంతసేపు అని వీడియో తీస్తాను సెల్ఫీ, అందుకే తీసేసాను. ఇంకా ఆటలు, డాన్సులు, పాటలు మొదలు పెట్టేసేసాం.
అమ్మ ఎంతసేపు వేస్తామండి ఆటలు, డాన్సులు కదా! అందుకని ఇంకా నేనైతే అలా నా వల్ల కాదు అని చెప్పి నేను అలా పక్కకెళ్ళే కొద్దీ మా యాంకరమ్మ నన్ను మళ్ళీ తీసుకొచ్చి ఈ గేమ్‌లో అంటే మీరు ఆట ఆడాల్సిందే అంటూ ఆ పాపకి మస్కా కొట్టి ఇదిగో పక్కకు తప్పేసేసుకున్నాను. ఆ తర్వాత మా వాళ్ళు అలా డాన్సులేస్తూ ఉంటే చెప్పాను కదా! మళ్ళీ మళ్ళీ నేను వెళ్ళే కొద్దీ మళ్ళీ తీసుకురావటం, మళ్ళీ ఆడించటం ఇయన్నీ చేసింది. ఈలోపు మళ్ళీ ఎవరైతే పుట్టినరోజు చేసుకుంటున్నారో బుడ్డోడు, బుడ్డోడి మేనత్త, మామ ఇద్దరు కలిసి ఒక చిన్న చిన్న స్టెప్ వేయించడానికి మా వాళ్ళు మొదలుపెట్టేసేసారు. మరి వాళ్ళు ఎలా స్టెప్స్ వేస్తారో అన్నది ఒకసారి చూద్దామా? నేను కూడా అలా ఉత్సాహంగా ఒక చిన్న వీడియో తీయటానికి రెడీ అయ్యాను. చూసారా? మా అమ్మాయి డ్యాన్స్ వేద్దామా వద్దా అంటూ ఇలా వేయటానికి రెడీ అవుతూ ఉండంగా వద్దు అని వస్తూ ఉంటే మళ్ళీ కాదు కాదు అని యాంకరమ్మ అలా తీసుకెళ్ళి వాళ్ళ చేత స్టెప్స్ మీద స్టెప్స్ అంటే డాన్సులు వేయించుతూనే ఉంది. ఫుల్ మా పిల్లలు కూడా అంతే హుషారుగా చాలా చక్కగా డాన్సులు వేశారండి. తర్వాత మేము కూడా వేయటానికి రెడీ అవుతున్నామే. ఆల్రెడీ గ్రూప్ డాన్సులు వేసాం. ఆ తర్వాత సింగిల్ సింగిల్గా వేయటానికి ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది పిల్లలు. వాళ్ళు ఎలా వేశారు ఏంటి అనేది చెప్తా. అలానే మా చెల్లి, అలానే చెల్లెలు వాళ్ళందరూ ఇదిగో పిల్లలు ఎలా వేస్తున్నారబ్బా అని చెప్పి అలా వాళ్ళు తెలిసిందే కదండీ! ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు ఉత్సాహంగా డాన్సులు వేస్తూ ఉన్నప్పుడు మనమందరం కూర్చొని అలా ముచ్చటపడి చూస్తూ ఉంటాం కదా! ఆ ఒకవైపు ఫంక్షన్ జరుగుతుంది. ఇంకోవైపు ఇలా గేమ్స్ కూడా పెట్టారండి. ఆ గేమ్స్ అలానే ఈ డాన్సులు ఇవన్నీ గమనించుకుంటూ, చూసుకుంటూ నేను మధ్య మధ్యలో చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ, ఆ తర్వాత నేను అలా కొంతసేపు రిలాక్స్ అయ్యి, ఆ తర్వాతే వచ్చిన చుట్టాలందరినీ పలకరించడానికి రెడీ అయ్యాను. చూడండి, ఇక్కడ వచ్చేసి చెల్లెళ్ళున్నారు, వదినలున్నారు, మరదళ్ళున్నారు, ఆడబడుచు వరసలు అయ్యే వాళ్ళు ఉన్నారు. అలానే అద్దుకో మా ఫ్రెండ్ ఉంది, మా అక్క ఉంది, మా మణమ్మ ఉంది. అలానే వీళ్ళందరితో ముచ్చట్లేస్తూ నేను కూడా వాళ్ళతో పాటు కొంచెం సేపు అలా సరదాగా కాలక్షేపం, అదే కబుర్లు చెప్పుకుంటూ, దా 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 ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో అంటే ఉండు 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 అదిగో వెనక మా వదిన్ని పలకరించి వస్తాను అని చెప్పి అటే వెళ్ళి వాళ్ళతో ముచ్చట్లేసి పలకరిస్తూ ఉండంగా ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత మళ్ళీ మా చెల్లితో పాటు, చెల్లంటారా అక్కంటారా అంటే ఇద్దరము ఒకే వయసు వాళ్ళమండి. ఇదిగో అలా కూర్చొని అన్న కూతురు, పేరుకి అన్న కూతురే కానీ ఫ్రెండ్స్ లాగా చక్కగా కలిసిపోయి ముచ్చట్లు వేసుకుంటూ కూర్చున్నాం. ఆ తర్వాత వచ్చిన చుట్టాలందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పలకరించుకుంటూ ఆ తర్వాత భోంచేయటానికి వెళ్ళటానికి రెడీ అవుతూ, ఇదిగో మళ్ళీ చెప్పాను కదా ఇందాక చిన్న చిన్న డ్యాన్సులు అంటే వాళ్ళు డ్యాన్సులు వేస్తూ ఉన్నారు, ఇంకోవైపు వచ్చిన చుట్టాలను రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, ఇంకోవైపు పుట్టినరోజు కేక్ కట్ చేయడానికి హడావిడిగా హడావిడి పడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఇదిగో ఇంకా కొంతమంది చుట్టాలు అప్పటికే ఇంకోవైపు కూర్చున్న వాళ్ళని వీళ్ళందరినీ పలకరిస్తూ మా పద్దక్క, అదేనండి పద్దు, హాయ్ అత్త అని పలకరిస్తుంటే ఆ పద్దుని కూడా అలా పలకరించి ముచ్చట్లు వేసుకొని వీడియోస్ భలే చేస్తున్నారు, భలే ఉన్నాయి. మేము 2 ఛానల్స్లో చూస్తున్నాం, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్ చూస్తున్నాం, ఇటు Lucky Lachakka ఛానల్స్ 2 చూస్తున్నామని నాతో మాట్లాడుతూ ముచ్చట్లు వేస్తున్నప్పుడు వాళ్ళతో కూడా ఒక చిన్న వీడియో ఫోటోలు తీసుకొని ఆ తర్వాత ఇంకా మరి ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే అందరం చుట్టాలు వస్తారు కదా, అలా మా ఆంటీ, మా వదిన, మా పిన్ని, మా చెల్లి, అలానే ఇంకా వచ్చిన వాళ్ళందరూ అదిగో అక్కడ గ్రూపులు ఉన్నారు చూసారా, ఎంతమంది ఆ కార్నర్లో ఉన్నారు. దా నేను కూడా వస్తున్నా, దా పద వెళ్దాము అని చెప్పి ఇదిగో మా అన్నయ్య అప్పుడే వచ్చినట్టున్నారని హాయ్ లక్ష్మి అని పలకరిస్తుంటే అన్నయ్యని పలకరించి ఆ తర్వాత ఇదిగో ఇక్కడ ఫోటో, దీన్ని ఏమంటారబ్బా నాకు తెలియదు కానీ అందరం గ్రూపులుగా ఫోటోలు దిగి వీడియోలు కాదండి, సారీ ఓన్లీ ఫొటోసే తీసుకున్నారు. ఆ ఫొటోస్ ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఉండండి చూపిస్తాను. మా వాళ్ళు కొంతమంది అప్పటికే ఫోటోలు తీయించుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. అరే ఇప్పుడే ఏం వెళ్తాము అని చెప్పి బద్ధకంగా పక్కన కూర్చున్నోళ్ళు ఉన్నారు. ఇవన్నీ గమనించుకుంటూ చూసుకుంటూ మా వాళ్ళు మొత్తానికి ఇదిగో ఇలా ఫోటోలు అయితే తీయించేసుకున్నారండి. ఆ ఫోటోలే ఈ ఫోటోలు, ఇదిగో ఇలా ఫోటోలు తీసుకొని మన ఇంట్లో మనకి చక్కగా ఫ్రేమ్ లాగా షోకేస్లో పెట్టుకోవటానికి వీలుగానే ఇలా ఉంటుందక్క అని చెప్పి మా పూర్ణ నాకెంత చక్కగా వివరణ ఇస్తుందో చూసారా. పూర్ణ, ప్రవీణ. ఈ లోపుగా మా అమ్మ వాళ్ళ ఊరండి, మా ఊరు మా అమ్మ వాళ్ళ ఊరు అండి, రెండు ఒకటే కదా. నా చిన్ననాటి స్నేహితురాలు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ పిన్ని, అక్క, చెల్లి, నాకు కూడా వదినలయ్యే వాళ్ళు ఉన్నారు, అక్క చెల్లి అందరూ ఇలా వరుస మన ఊరు మా వాళ్ళు అంటే ఒక ఆనందం ఉంటుంది కదా. అలా మా వాళ్ళనందరినీ పలకరించుకుంటూ వాళ్ళు అప్పటికే తీయించుకున్న ఫోటోల గురించి గమనించుకుంటూ చూసుకుంటూ ఉండంగా ఆ తర్వాత మళ్ళీ అందరం స్టేజ్ దగ్గరికి వచ్చాం. మరి కేక్ కట్ చేసే హడావిడి మొదలైంది. ఆ కేక్ కట్ చేస్తున్నప్పుడు మరి మేము కూడా స్టేజ్ మీద ఉండటానికి ఇంతకీ ఎవరు ఈ బుడ్డోడు, ఏమవుతారు నాకు అన్నది చెప్పలా కదా. అన్నయ్య వాళ్ళ మనవడండి. కేక్ వచ్చేస్తుంది చూసారా. ఆ బుడ్డోడి పుట్టినరోజుకి ఈ కేక్ తీసుకురావటం, ఈ కేక్ని ఇదిగో ఇలా స్టేజ్ అదే కేక్ కట్ చేయడానికి రెడీ అవుతూ ఉండగా నేనైతే ఆల్రెడీ అప్పటికే స్టేజ్ ఎక్కేసేసాను. మరి వచ్చిన చుట్టాలందరూ మరి ఆ బుడ్డోడికి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉండంగా నేను ఎవరెవరు వచ్చారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది ఒక చిన్న వీడియో తీసేసుకున్నాను. మరి మీరు కూడా మా బుజ్జోడికి హ్యాపీ బర్త్డే టు you అంటూ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. మరి కేక్ కటింగు, ఆ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బుజ్జు బుజ్జిగా ఆ బుజ్జోడికి కొంచెం కొంచెం కేక్ తినిపిస్తూ, ఇందాక ఆ బుడ్డోడి మేనత్త అని చెప్పాను చూసారా, ఆ మేనత్త కూతురు ఈ బుడ్డది. ఈ బుడ్డదానితో కూడా చక్కగా ముచ్చట్లు వేసేసుకొని మేమందరం అదిగోదిగో వాడైతే పాపం అప్పటికే నిద్రకొచ్చేసాడండి.
అసలు అనుకుంటాం కానీ ఫస్ట్ పుట్టినరోజు అసలు ఏమీ తెలియదు వాళ్ళకి. అయినా కూడా ఫస్ట్ బర్త్డే చాలా ఇష్టంగా ప్రేమగా భలే చేస్తామే. వాడు పెద్ద అయిన తర్వాత ఓ నేను చిన్నప్పుడు ఇలా ఉన్నానా, ఓ నాకు ఇలా నేను గొడవ చేస్తానా, ఇలా హ్యాపీగా ఉన్నానా, ఇలా నిద్రపోయానా అని పెద్ద అయిన తర్వాత ముచ్చటపడి నవ్వుకుంటూ ఉంటారు. సరే, వాళ్ళందరూ ఉన్నప్పుడు నేను కూడా కొంచెం అలా నేను కూడా కనిపించాలి కదా, నేను కూడా చిన్న సెల్ఫీ తీసుకున్నాను. ఇందాకంతా నానమ్మ తాతయ్య కేక్ తినిపించారు. ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య వీళ్ళిద్దరు కూడా వాళ్ళు ఇవ్వాల్సిన గిఫ్ట్లు ఇచ్చి ఆ బుడ్డోడికి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత కేక్ తినిపించడం అమ్మ కూతుళ్ళు. మా వదినమ్మని ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో చూశారు కదా. ఆ తర్వాత ఇదిగో వచ్చిన పెద్దలందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్షంతలు వేస్తూ ఆ బుడ్డోడికి బ్లెస్సింగ్స్ ఇస్తూ, నేను ఇందాక అదేనండి చెప్పింది, మీరు కూడా మా బుడ్డోడికి మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా అన్నయ్య వదిన వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొకసారి కేక్ తినిపిస్తూ ఉన్నారు. ఈ బుడ్డ తల్లి చూడు గేమ్స్ ఎలా గేమ్ అదేనండి, ఇందాకంతా గేమ్ ఆ స్టేజ్ మీద డ్యాన్స్లు వేసింది. ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్ మీద ఇలా నుంచి ఒక చిన్న వీడియో ఫోటోలు దిగుతూ, మరి నేను కూడా ఇందాక చెప్పాను కదా నేను కూడా స్టేజ్ మీద ఉన్నాను అని చెప్పి, నేను మా వారు ఇద్దరం కలిపి అక్షంతలు వేయటానికి రెడీ అయ్యాం. అక్షంతలు వేసాం. ఈ బుడ్డోడికి బ్లెస్సింగ్స్ ఇస్తూ చక్కగా హ్యాపీగా ఉండండి అని చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చి, ఆ తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాను నెక్స్ట్, నువ్వేం చేస్తున్నావు, నువ్వెక్కడున్నావు అని చెప్పి మా చెల్లి మళ్ళీ మా వదిన ఎదుగో ఇలా ఒక చిన్న వీడియో ఫోటోలు తీయించుకున్నాం. ఇంకా తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసేయడానికి రెడీ అవుతున్నానా, ఈ లోపుగా ఎవరొచ్చారు చెప్తా, మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఇందాక చెప్పాను కదా మా కొడుకు కోడలు డి అంటే డి, సై అంటే సై అని అంటూ ఉండంగా అని అంటూ ఉన్నారు అని చెప్పాను. వాళ్ళకి పోటీగా మా అక్క కూడా అని అన్నాను కదా. ఇదిగో మా కొడుకు మా కోడలు వీళ్ళు కూడా అలా వచ్చి అక్షంతలు వేయటానికి రెడీ అయ్యారు. మరి మా చీరాలలో ఆర్థో డాక్టర్ గారండి, ఈ కొండలరావు డాక్టర్ గారు వాళ్ళ మిస్సెస్. నాకు కొడుకు కోడలు ఇద్దరు, ఈ ఇద్దరు. మరి వాళ్ళు కూడా ఈ బుడ్డోడికి గిఫ్ట్ ఇవ్వటం, బ్లెస్సింగ్స్ ఇవ్వటం, ఆ తర్వాత ఇంకా నువ్వా నేనా సై సై అని అంటానికి రెడీ అవ్వాలి అంటే నేను ఉత్సాహంగా ఉండాలి కదా, నేను కూడా రెడీ అయిపోయానండి. ఇదిగో నేను కూడా సెల్ఫీ తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో మా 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 జంటలు ఎలా చెయ్యి చెయ్యి పట్టుకుని ఎలా మెట్లు దిగుతున్నారో చూడండి. మరి ఎంతైనా మా కొడుకు కొడుకే, మా కోడలు కోడలే అని అనుకుంటూ నేను ఒక చిన్న వీడియో తీసానా. ఇప్పుడు చూడండి అసలు ఇదిగో వయసుతో సంబంధం లేదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని అనుకుంటూ ముచ్చటకు పడి ఆ బుడ్డోడిని బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి ఈ పెద్ద ఆంటీ వచ్చింది. ఆ తర్వాత ఇందాక మీకు ఏం చెప్పాను, ఆ యాంకర్ అమ్మ మా వాళ్ళందరి చేత డాన్సులు, ఆటలు, పాటలు వేయిస్తుంటే, కాదు కాదు నా వల్ల కాదు నేను వేయను అని అంటూ ఉంటే, కాదు కాదు ఇటు వచ్చేయండి అటు వచ్చేయండి అని అంటూ మొత్తానికి వాళ్ళ చేత స్టెప్స్ వేయించింది. వాళ్ళైనా ఇంకా వేసేవాళ్ళు ఇంకా వేయించడానికి రెడీ అవుతుంది. అమ్మ ఈ అమ్మాయికి మస్కా కొట్టి ఇదిగో మేమందరం అదే డోర్ దగ్గరికి వచ్చేసాం. ఇందాక చెప్పింది అది మా కొడుకు, కోడలు. ఢీ అంటే ఢీ అంటే కాదు, సై అంటే సై అని మా అక్క. వీళ్ళతో మా అక్క కూడా అదే పద్ధతిలో అసలు ఉత్సాహంగా చూసావా చూసావా అక్క అక్క, ఆంటీ ఆంటీ చూసావా అని చెప్పి, పిన్ని చూసావా, వదిన చూసావా అని వాళ్ళు అలా ముచ్చటపడి సరదాగా కబుర్లు ఆడుకుంటూ చతుర్లు ఆడుకుంటూ ఉండంగా మా యాంకరమ్మ చూసి పరిగెత్తుకుంటా వచ్చింది. ఈ లోపుగా ఆహాహా లాభం లేదులేండి ఇదిగో అందరూ నేనమ్మా నేను డాన్స్ చేయను, ఆహా నా వల్ల కాదు అనుకుంటూ బయటికి అలా వెళ్ళటానికి రెడీ అయ్యాం. మేము కూడా అమ్మ మా వల్ల కాదు, అక్కడ ఉంటే ఇంకా మా చేత డ్యాన్స్లు వేయించుతుంది అని చెప్పి గబగబా పరిగెత్తుకుంటా కిందకు వచ్చేసి చక్కగా భోంచేసి ఇంటికి రావటానికి రెడీ అయ్యాం. ఎలా ఉంది మా బుడ్డోడి పుట్టినరోజు ఈవెంట్? మంచిగా ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టే నాకు నచ్చినట్టు మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా భోంచేయటానికి రెడీ అయ్యాం. మరి ఇంకా మళ్ళీ కొత్త వ్లాగ్తో కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి.